ఓం శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము ముప్పదినాలుగవ అధ్యాయము. ఊదీ మహిమ. ఒకటి. డాక్టరు మేనల్లుడు. రెండు. డాక్టరు పిళ్ళే. మూడు. శ్యామా మరదలు. నాలుగు. ఇరాని పిల్ల. ఐదు. కూర్దా పెద్దమనిషి. ఆరు. బొంబాయి స్త్రీ కథలు. ఈ అధ్యాయములో కూడా ఊదీ మహిమ వర్ణితము. ఊదీ ధరించినంత మాత్రమున నెట్టి ఫలములు కలిగెనో చూతము. డాక్టరుగారి మేనల్లుడు. నాసిక్ జిల్లాలోని మాలెగాంలో ఒక డాక్టరుండెను. ఆయన వైద్యములో పట్టభద్రులు. వారి మేనల్లుడు నయముకానట్టి రాచకురుపుతో బాధపడుచుండెను. డాక్టరుగారితోపాటు ఇతర డాక్టర్లు కూడా నయముచేయ ప్రయత్నించిరి. ఆపరేషను చేసిరి. కాని ఏమాత్రమూ మేలు జరుగలేదు. కుర్రవాడు మిగుల బాధపడుచుండెను. బంధువులు, స్నేహితులు తల్లిదండ్రులను దైవసహాయము కోరుమనిరి. షిరిడీ సాయిబాబాను చూడుమనిరి. వారి దృష్టిచే అనేక కఠిన రోగములు నయమయ్యెనని బోధించిరి. తల్లిదండ్రులు షిరిడీకి వచ్చిరి. బాబా పాదములకు సాష్టాంగ నమస్కారము చేసిరి. కుర్రవానిని బాబా ముందు బెట్టిరి. తమ బిడ్డను కాపాడుమని అధిక వినయ గౌరవములతో వేడుకొనిరి. దయార్ధ హృదయుడగు బాబా వారిని ఓదార్చి ఇట్లనెను: ఎవరైతే ఈ మసీదుకు వచ్చెదరో వారెన్నడూ ఈ జన్మలో ఏ వ్యాధిచేతను బాధపడరు. కనుక హాయిగనుండుడు. కురుపుపై ఊదీని పూయుడు. ఒక వారము రోజులలో నయమగును. దేవునియందు నమ్మకముంచుడు. ఇది మసీదు కాదు, ఇది ద్వారవతి. ఎవరైతే ఇందు కాలు మోపెదరో వారు ఆరోగ్యమును ఆనందమును సంపాదించెదరు. వారి కష్టములు గట్టెక్కును. వారు కుర్రవానిని బాబా ముందు కూర్చుండబెట్టిరి. బాబా యా కురుపుమీద తమ చేతిని త్రిప్పెను. ప్రేమాస్పదమైన చూపులను ప్రసరింపజేసెను. రోగి సంతుష్టి చెందెను. ఊదీ రాయగా కురుపు నెమ్మదించెను. కొద్దిరోజుల పిమ్మట పూర్తిగా మానిపోయెను. తల్లిదండ్రులు కుర్రవానితో గూడ బాబాకు కృతజ్ఞతలు తెలిపి షిరిడీ విడిచిరి. బాబా ఊది ప్రసాదముల వల్లన వారి దయాదృష్టివల్లను రాచకురుపు మానిపోయి నందులకు మిగుల సంతసించిరి. ఈ సంగతి విని కుర్రవాని మామయగు డాక్టరు ఆశ్చర్యపడి బొంబాయి పోవుచు మార్గమున బాబాను చూడగోరెను. కాని మాలేగాంలోనూ మన్మాడ్లోనూ ఎవరో బాబాకు వ్యతిరేకముగ చెప్పి అతని మనస్సును విరిచిరి. కావున నతడు షిరిడీకి పోవుట మానుకొని తిన్నగా బొంబాయి చేరెను. తనకు మిగిలియున్న సెలవులు అలిబాగులో గడుపవలె ననుకొనెను. బొంబాయిలో మూడు రాత్రులు వరుసగా నొక కంఠధ్వని ఇంకనూ నన్ను నమ్మవా యని వినిపించెను. వెంటనే డాక్టరు తన మనస్సును మార్చుకొని షిరిడీకి పోవ నిశ్చయించుకొనెను. అతడు బొంబాయిలో నొక రోగికి అంటుజ్వరమునకు చికిత్స చేయుచుండెను. రోగికి నయము కాకుండెను కనుక షిరిడీ ప్రయాణము వాయిదాపడుననుకొనెను.
కాని తన మనస్సులో బాబాను పరీక్షింపదలచి రోగి యొక్క వ్యాధి ఈనడు కుదిరినచో రేపే షిరిడీకి పోయెదను అని ఎనుకొనెను. జరిగిన చిత్రమేమనా సరిగా మనోనిశ్చయము చేసినప్పటినుంచి జ్వరము తగ్గుటకు ప్రారంభించి త్వరలో సామాన్య ఉష్ణతకు దిగెను. డాక్టరు తన మనోనిశ్చయము ప్రకారము షిరిడీకి వెళ్ళెను. బాబా దర్శనము చేసి వారి పాదములకు సాష్టాంగ నమస్కారమొనర్చెను. బాబా అతనికి గొప్ప అనుభవము కలుగజేయుటచే అతడు బాబా భక్తుడయ్యెను. అక్కడ నాలుగు రోజులుండి బాబా ఊదీతోనూ ఆశీర్వచనములతోనూ ఇంటికి వచ్చెను. ఒక పక్షము రోజులలో అతనిని బిజాపురుకు హెచ్చు జీతముపై బదిలీ చేసిరి. అతని మేనల్లుని రోగము బాబా దర్శనమునకు తోడ్పడెను. అప్పటినుంచి అతనికి బాబాయందు భక్తి కుదిరెను. డాక్టరు పిళ్ళే డాక్టరు పిళ్ళేయను నాతడు బాబాకు ప్రియభక్తుడు. అతనియందు బాబాకు మిగుల ప్రేమ. బాబా అతనిని భావు అన్నా అని పిలుచువారు. బాబా యతనితో ప్రతి విషయము సంప్రదించువారు. అతనినెల్లప్పుడూ చెంతనుంచుకొనువారు. ఒకప్పుడు ఈ డాక్టరు గినియా పురుగులచే నారిపుండు బాధపడెను. అతడు కాకాసాహెబు దీక్షిత్తో బాధ చాలా హెచ్చుగానున్నది, నేను భరించలేకున్నాను, దీనికంటే చావు మేలని తోచుచున్నది. గత జన్మములో చేసిన పాపమును పోగొట్టుకొనుటకై నేనీ బాధ ననుభవించుచున్నాను. కాని బాబా వద్దకు బోయి ఈ బాధ నాపుచేసి దీనిని రాబోయే పది జన్మలకు పంచిపెట్టవలసినదని వేడుమనెను. దీక్షితు బాబా వద్దకు వెళ్ళి ఈ సంగతి చెప్పెను. బాబా మనస్సు కరిగెను. బాబా దీక్షితు కిట్లనెను, నిర్భయుడుగా నుండు మనుము. అతడేల పది జన్మల వరకు బాధపడవలెను? పది రోజులలో గత జన్మపాపమును హరింపజేయగలను. నేనిక్కడుండి ఇహపర సౌఖ్యములిచ్చుటకు సిద్ధముగా నుండా అతడేల చావును కోరవలెను? అతని నెవరి వీపుపై నైన తీసుకొని రండు. అతని బాధను శాశ్వతముగా నిర్మూలించెదను. ఆ స్థితిలోనే డాక్టరును తెచ్చి బాబా కుడివైపున ఫకీరు బాబా ఎప్పుడూ కూర్చుండుచోట గూర్చుండబెట్టిరి. బాబా అతనికి బాలీసునిచ్చి ఇట్లనెను, ఇచ్చట నెమ్మదిగా పరుండి విశ్రాంతి తీసికొమ్ము. అసలైన విరుగుడేమనగా గతజన్మపాపములనుభవించి విమోచనము పొందవలెను. మన కష్టసుఖములకు మన కర్మయే కారణము. వచ్చినదానిని నోర్చుకొనుము. అల్లాయే యార్చి తీర్చువాడు. వానినెల్లప్పుడూ ధ్యానించుము. అతడే నీ క్షేమమును చూచును. వారి పాదములకు నీ శరీరము, మనస్సు, ధనము, వాక్కు సమస్తము అర్పింపుము. అనగా సర్వస్వ శరణాగతి వేడుము. అటుపై వారేమి చేసేదరో చూడుము. నానాసాహెబు కట్టు కట్టెననియు కాని గుణమియ్యలేదనియు డాక్టరు పిళ్ళే చెప్పను. బాబా ఇట్లనెను, నానా తెలివి తక్కువవాడు, కట్టు విప్పుము, లేనిచో చచ్చెదవు. ఇప్పుడే ఒక కాకి వచ్చి పొడుచును. అప్పుడు నీ కురుపు నయమగును. ఈ సంభాషణ జరుగుచుండగా అబ్దుల్ మసీదు బాగుచేసి దీపములు వెలిగించువాడు వచ్చెను.
దీపములు బాగుచేయుచుండగా అతని కాలు సరిగా పిళ్ళే కురుపుమీద హఠాత్తుగా పడెను. కాలు వాచియుండెను. దానిపై అబ్దుల్కాలు పడగనే అందులోనుంచి ఏడు పురుగులు నొక్కబడి బయటపడెను. బాధ భరింపరానిదిగా నుండెను. డాక్టరు పిళ్ళే బిగ్గరగా నేడ్వసాగెను. కొంతసేపటికి నెమ్మదించెను. అతనికి ఏడ్పు, నవ్వు ఒకటి తరువాత నింకొకటి వచ్చుచుండెను. బాబా ఇట్లనెను, చూడుడు, మన అన్న జబ్బు కుదిరి నవ్వుచున్నాడు. పిళ్ళే ఇట్లనెను, కాకి ఎప్పుడు వచ్చును? బాబా ఇట్లు జవాబునిచ్చెను, నీవు కాకిని చూడలేదా? అది తిరిగిరాదు. అబ్దులేయా కాకి. ఇప్పుడు నీవు పోయి వాడాలో విశ్రాంతి గొనుము. నీవు త్వరలో బాగయెదవు. ఊదీ పూయుటవలన దానిని తినుటవలనను ఏ చికిత్స పొందకయే ఔషధమును పుచ్చుకొనకయే వ్యాధి పూర్తిగా పది రోజులలో బాబా చెప్పిన ప్రకారము మానిపోయెను. శ్యామా మరదలు. శ్యామా తమ్ముడు బాపాజీ సావుటు బావి దగ్గర నుండువాడు. ఒకనాడతని భార్యకు ప్లేగు తగిలెను. ఆమెకు తీవ్రమైన జ్వరము వచ్చెను. చంకలో రెండు బొబ్బలు లేచెను. బాపాజీ శ్యామా వద్దకు పరుగెత్తి వచ్చి సహాయపడుమనెను. శ్యామా భయపడెను. కాని యథాప్రకారము బాబా వద్దకు వెళ్ళెను. సాష్టాంగ నమస్కారము చేసి వారి సహాయము కోరెను. వ్యాధిని బాగుచేయమని ప్రార్థించెను. తన తమ్ముని ఇంటికి బోవుటకు అనుజ్ఞ నిమ్మనెను. బాబా ఇట్లనెను, ఈ రాత్రి సమయమందు వెళ్ళవద్దు. ఊదీ పంపుము. జ్వరమునకుగాని బొబ్బలకుగాని లక్ష్యపెట్టనవసరములేదు. మన తండ్రియును యజమానియూ ఆ దైవమే. ఆమె వ్యాధి సులభముగా నయమగును. ఇప్పుడు వెళ్ళవద్దు. రేపటి ఉదయము వెళ్ళుము. వెంటనే తిరిగి రమ్ము. బాబా ఊదియందు శ్యామాకు సంపూర్ణ విశ్వాసముండెను. బాపాజీ ద్వారా దానిని బంపెను. బొబ్బలపై దానిని పూసి కొంత నీళ్లలో కలిపి త్రాగించిరి. దానిని తీసుకొనిన వెంటనే బాగా చెమట పట్టెను. జ్వరము తగ్గెను. రోగికి మంచి నిద్రపట్టెను. మరుసటి యుదయము తన భార్యకు నయమగుట జూచి బాపాజీ యాశ్చర్యపడెను. జ్వరము పోయెను, బొబ్బలు మానెను. మరుసటి ఉదయము శ్యామా బాబా యాజ్ఞ ప్రకారము వెళ్ళగా నామె పొయ్యి దగ్గర తేనీరు తయారు చేయుచుండుట చూచి యాశ్చర్యపడెను. తమ్ముని అడుగగా బాబా ఊది ఒక్క రాత్రిలోనే యా బొబ్బలను బాగుచేసెననెను. అప్పుడు ఉదయము వెళ్ళు, త్వరగా రమ్ము అను బాబా మాటల భావము శ్యామ తెలిసికొనగలిగెను. టీ తీసుకుని శ్యామ తిరిగి వచ్చెను. బాబాకు నమస్కరించి ఇట్లనెను, దేవా, ఏమి నీ ఆట? ముట్టమొదట తుఫాను లేపి మాకు అశాంతి కలుగచేసెదవు. తిరిగి దానిని శాంతింపజేసి మాకు నెమ్మది ప్రసాదింతువు. బాబా ఇట్లు జవాబిచ్చెను, కర్మ యొక్క మార్గము చిత్రమైనది. నేనేమి చేయకున్నను నన్నే సర్వమునకు కారణభూతునిగా నెంచెదరు. అది యదృష్టమును బట్టి వచ్చును. నేను సాక్షిభూతుడను మాత్రమే. చేయువాడు ప్రేరేపించువాడు దేవుడే. వారు మిక్కిలి దయార్ధహృదయులు. నేను భగవంతుడను కాను, ప్రభువును కాను. నేను వారి నమ్మకమైన బంటును.
వారినెల్లప్పుడూ జ్ఞాపకము చేయుచుందును. తన యహంకారమును ప్రక్కకు దోసి భగవంతునికి నమస్కరించెదరో, ఎవరైతే తన యహమకరమును పక్కకు త్రోసి భగవంతునికి నమస్కరించేదరో, ఎవరు వారిని పూర్తిగా నమ్మెదరో వారు బంధముల నుండి మోక్షము పొందెదరు. ఇరానీవాని కుమార్తె. ఒక ఇరానీవాని యనుభవమును చదువుడు. అతని కుమార్తెకు ప్రతిగంటకు మూర్ఛ వచ్చుచుండెను. మూర్ఛరాగానే యామె మాటలాడలేకుండెను. కాళ్లు చేతులు ముడుచుకుని స్పృహ తప్పి పడిపోవుచుండెను. ఏ మందులు ఆమెకు నయము చేయలేదు. ఒక స్నేహితుడు బాబా ఊదీనుపయోగించమనెను. విలేపార్లేలోనున్న కాకాసాహెబు దీక్షిత్ వద్ద ఊదీ తీసుకుని రమ్మనెను. ఇరానీవాడు ఊదీ తెచ్చి ప్రతిరోజూ నీటిలో కలిపి త్రాగించుచుండెను. మొదట ప్రతిగంటకు వచ్చు మూర్ఛ ఏడు గంటలకొకసారి రాసాగెను. కొద్ది రోజుల పిమ్మట పూర్తిగా నిమ్మలించెను. హర్దా పెద్దమనిషి. హర్దాపురా మధ్యపరగణాలు నివాసియగు వృద్ధుడొకడు మూత్రకోశములో రాయితో బాధపడుచుండెను. అట్టిరాళ్లు ఆపరేషను చేసి తీసెదరు కనుక ఆపరేషను చేయించుకొమ్మని సలహా ఇచ్చిరి. అతడు ముసలివాడు, మనోబలము లేనివాడు. ఆపరేషను కొప్పుకొనకుండెను. అతని బాధ ఇంకొక రీతిగా బాగు కావలసియుండెను. ఆ గ్రామపు ఇనాముదారు అచటకు వచ్చుట తటస్థించెను. అతడు బాబా భక్తుడు. అతని వద్ద బాబా ఊదీయుండెను. స్నేహితులు కొందరు చెప్పగా వృద్ధుని కుమారుడు ఊదీ తీసుకుని దానిని నీళ్లలో కలిపి తండ్రికిచ్చెను. ఐదు నిమిషములలో ఊదీ గుణమిచ్చెను. రాయి కరిగి మూత్రము వెంబడి బయటపడెను. వృద్ధుడు శీఘ్రముగా బాగయ్యెను. బొంబాయి స్త్రీ. కాయస్థ ప్రభుజాతికి చెందిన బొంబాయి స్త్రీయొకతి ప్రసవించు సమయమున మిగుల బాధపడుచుండెను. ఆమెకేమియూ తోచకుండెను. బాబా భక్తుడు కళ్యాణ్ వాసుడగు శ్రీరామమారుతి ఆమెను ప్రసవించునాటికి షిరిడీకి తీసుకుని పొమ్మని సలహా ఇచ్చెను. ఆమె గర్భవతి కాగా భార్యాభర్తలు షిరిడీకి వచ్చిరి. కొన్ని మాసము లక్కడనుండిరి. బాబాను పూజించిరి. వారి సాంగత్యము వలన సంపూర్ణ ఫలము పొందిరి. కొన్నాళ్లకు ప్రసవవేళ వచ్చెను. మామూలుగనే యోనిలో అడ్డుగనిపించెను. ఆమె మిగుల బాధపడెను. ఏమి చేయుటకు తోచకుండెను. బాబాను ధ్యానించెను. ఇరుగు పొరుగువారు వచ్చి బాబా ఊదీని నీళ్లలో కలిపి ఇచ్చిరి. ఐదు నిమిషములలో నా స్త్రీ సురక్షితముగా ఎట్టి కష్టములేక ప్రసవించెను. దురదృష్టము కొలది చనిపోయిన బిడ్డ పుట్టియుండెను. కాని తల్లి ఆందోళనము బాధ తప్పెను. బాబాకు నమస్కరించి వారిని ఎల్లకాలము జ్ఞప్తి అందుంచుకొనిరి. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతిః. ముప్పది నాలుగవ అధ్యాయము సంపూర్ణము.